Hi, hello, welcome to Yummy Rides. ఈరోజు ఏం చేస్తున్నానో తెలుసా? ఫుల్ హెల్తీ రెసిపీ అండి. ఈ రోజుల్లో గుమ్మడికాయ జ్యూస్ తాగాలి, గుమ్మడికాయతోటి రెసిపీస్ చేసుకొని తినాలి, చాలా హెల్త్కి మంచిది అంటున్నారు కదా. అందుకని నేను ఈరోజు గుమ్మడికాయతోటి శనగపప్పు వేసి కర్రీ చేస్తున్నాను. చాలా బాగుంటుంది. ఇది రైస్లోకైనా, చపాతీలకైనా, జొన్న రొట్టెకైనా, దేనికైనా సూటబుల్ కర్రీ. మరి గుమ్మడికాయతోటి శనగపప్పు వేసి ఎలా చేస్తున్నానో మీరు కూడా చూడాలంటే మన వీడియోని ఫాలో అవ్వాల్సిందే కదా. ఇది ఏమేమి కావాలి, దానికి ఎలా చేస్తానో చూద్దాం రండి. మరి గుమ్మడికాయ, ఇదిగో బూడిద గుమ్మడికాయ ఒకటి, దీనిలో హాఫ్ తీసుకుంటాను కట్ చేసి. అట్లనే ఒక పెద్ద కప్పు శనగపప్పు. ఈ శనగపప్పును కడిగి నానబెట్టుకొని ఒక 1 అవర్ నానబెట్టుకుంటే మంచి సాఫ్ట్గా అయిపోతుంది నానితే. అట్లనే ఉప్పు, కారం, పసుపు, కారంతో పాటు ఒక 2-3 గ్రీన్ చిల్లీస్, పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిగడ్డ, 2-3 కరివేపాకులు, కొంచెం కొత్తిమీర, ఒక ఎల్లిగడ్డ ఒలిచి పెట్టుకున్న ఒక ఎల్లిగడ్డ దంచేస్తే ఆ ఫ్లేవర్ మంచిగా వస్తుంది. అలాగే ఆవాలు, జీలకర్ర పోపుకి. ఇంతేనండి, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్. ఒక గుమ్మడికాయ ఉంటే చాలు, మిగతావన్నీ ఇంట్లో ఉండేటివే. దీంతో మంచి రెసిపీ చేసేద్దాం. ముందుగా గుమ్మడికాయను మనం ముక్కలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాము. ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనం కట్ చేసుకోవడానికి ఈజీగా వస్తుంది. ఈ పైన గుజ్జు, ఈ గింజలు తీసేసి వెనక ఈ తోలు కూడా తీసేసుకొని ఇలాగా ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకుందాం. ఇలాగే అన్నీ మొత్తం మనకి ఎన్ని అయితే కావాల్సినదో హాఫ్ వరకు నేను కట్ చేస్తున్నాను. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని రెడీ పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది. ఇలా కట్ చేసుకుందాం మొత్తం. ఇది కట్ చేసి పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, వీటిని ఒక్కసారి మంచిగా కడుక్కొని మనం శనగపప్పును కూడా కడిగి పెట్టుకున్నాము. వీటిని కూడా ఒక్కసారి కడిగేసి ఈ కుక్కర్లో వేసేసుకుందాము. ఈ కడిగి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇవి కుక్కర్లోకి వేసేసుకుందాము. అలాగే మనం శనగపప్పు కూడా కాసేపు నానబెట్టి పెట్టుకున్నాం కదా, హాఫ్ అన్ అవర్. ఈ శనగపప్పును కూడా ఇందులోకి వేసేసుకొని దీనికి సరిపడా వాటర్ పోసేసుకోవాలి. కొంచెం ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసేసుకుంటే మనకు తెలుస్తుంది. మనం కందిపప్పు మామూలుగా పాలకూర పప్పు అవి ఉడకబెట్టుకుంటాం కదా, అలాగే ఉడికించుకొని ఇందులోనే కొంచెము పసుపు వేసుకుందాము. ఉప్పు వేయద్దు, ఉప్పు వేస్తే ఉడకదు, అందుకనే ఉప్పు లాస్ట్లో వేద్దాము. కొంచెం పసుపు వేస్తున్నా, ఒక పావు టీ స్పూను వేసేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక 2-3 విజిల్స్ ఇచ్చేంత వరకు ఉడికించుకుందాం.
ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. 3-4 విజిల్స్ వచ్చినాయండి. మళ్ళీ ఉడకకపోతే ఇంకొక విజిల్ పెట్టాను. 3-4 విజిల్స్, 4 విజిల్స్ అయిపోయినాయి, ఆఫ్ చేశాను. ఎయిర్ అంతా పోయేంత వరకు చూసి ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. ఉడికిపోయింది మంచిగా. ఇలా కొంచెం వాటరిష్గా ఉండాలి. పప్పు అంతా ఉడికిపోయింది. దీనికి మనం పోపు వేసుకుందాము. ఇది పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని వేరే గిన్నె పెట్టుకొని దీంట్లో ఆయిల్ వేసేసుకుందాము. ఇది గానుగ నూనె తెప్పిస్తున్నానండి, గానుగ నూనె వాడుతున్నాను. కొంచెం వేసినా సరిపోతుంది. 3-4 స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసేసుకుందాము. గుమ్మడికాయ జ్యూస్ కూడా మార్నింగ్ జ్యూస్ కూడా చేసుకొని తాగాము. ఈసారి వీడియో పెడతాను. ఆవాలు, నూనె కొంచెం వేడి కావాలి. జీలకర్ర ఒక స్పూను. అవి కొంచెం చిటపట అన్న తర్వాత మనం పచ్చిమిర్చి ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకుందాం. ఈ పప్పు ఈలోపు మనం ఇందులో కారం వేసేసుకుందాం, ఉప్పు కారం వేసుకుందాం. ఈ వేడి మీదనే ఇందులోకే మనము పసుపు ఆల్రెడీ వేసేసుకున్నాం కాబట్టి ఒక స్పూన్ కారం వేసుకుందాము. అలాగే మనకు టేస్ట్కి సరిపడా నేనైతే ఒక స్పూన్ వేస్తున్నా, మళ్ళీ చూసుకొని వేసుకోవాలి. ఈ వేడి మీదనే కలిపితే కారం కూడా మంచిగా కలిసిపోతుంది. పచ్చిమిర్చి మనం పోపులో వేసేసుకుందాం, ఒక 2 కలిపేసుకున్నాం కదా. ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి ఆనియన్స్ వేసేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం వెల్లుల్లి కూడా కొంచెం దంచి పెట్టుకున్నాం కదా, ఇలాగా ఇది కూడా ఇందులోకే వేసేసుకుందాం. ఒక 2-3 కచ్చాపచ్చా దంచి పెట్టుకున్నాము. ఇవన్నీ కొంచెం ఫ్రై అవ్వనివ్వండి.
కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసేసుకొని ఇంకా మనం ఉడికించుకున్న పప్పును దీంట్లోకి వేసేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనం నార్మల్గా పప్పులు చేసుకుంటాం కదా, అలాగే ఇది కూడా మంచి హెల్దీ రెసిపీ కాబట్టి ఈ మధ్య అందరూ తింటున్నారు కదా, మనం కూడా ట్రై చేద్దాం. మరి అసలు మిస్ అవ్వకండి, వీడియో చూసి వెంటనే చేసేయండి. ఎలా ఉందో నాకు కామెంట్స్ కూడా పెట్టండి. ఇవి కొంచెం ఫ్రై అయినాయి కదా, మనం కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు ఒక 2-3 రెమ్మల కరివేపాకు కూడా దీంట్లోకి వేసేసుకొని ఇంకా కొంచెం ఫ్రై అవనిద్దాము. ఫ్రై అయిపోయింది కదా ఆనియన్స్ అవి. ఇప్పుడు మనము ఉడికించుకున్న ఈ పప్పు ఉంది కదా, దీన్ని ఇందులోకి వేసేసుకుందాము. అంతా కలిసేటట్టుగా ఒక 2-3 నిమిషాలు అలా ఉడికించుకుంటే మన వేడి వేడి గుమ్మడికాయ పప్పు రెడీ అయిపోతుంది. ఒక 2 మినిట్స్ ఇలా ఉడికించుకొని ఇప్పుడు ఇందులోకే మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఉంది కదా, దీన్ని చివరిగా కొత్తిమీర వేసేసుకొని సాల్ట్ ఏమైనా చూసుకోవాలనుకుంటే ఇప్పుడు చూసేసుకోవచ్చు. నాకు సరిపోతుంది, అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. కొంచెం ఇది వాటరిష్ లాగానే ఇలా ఉండాలి, మరీ గట్టిగా ముద్దయిపోకూడదు. ఇలా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. చపాతీలకు కూడా చాలా బాగుంటుంది, జొన్న రొట్టెలకైతే బాగుంటుంది, చాలా బాగుంది, మంచి కాంబినేషను. అయిపోయింది. ఇంకో 1 మినిట్ ఉండి మనం ఆపేసుకోవడమే. దీనికి ఇంకా ఏం ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయొద్దు, మంచి సూపర్ టేస్టీ రెసిపీ రెడీ అయిపోతుంది. మరి టేస్ట్ చేయాలంటే ఇంకొక 5 మినిట్స్ కొంచెం బంద్ చేసిన తర్వాత, కొంచెం చల్లగైన తర్వాత అయితేనే మన టేస్ట్ బాగా తెలుస్తుంది కదా. అయిపోయిందండి, 5 మినిట్స్ అయిపోయింది, ఆపేస్తున్నా. ఇంకా మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత మనం టేస్ట్ చూద్దాం. మన పప్పు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. చూడండి ఎంత మంచిగా టేస్ట్, కలర్ కానీ ఆ లుక్కే బాగుంది, చూస్తూనే తినాలనిపిస్తున్నది. రెగ్యులర్ పప్పు కాకుండా ఇలాగా కొంచెం జారుట్లాగా చేసినామంటే దేనికైనా సూట్ అవుతుంది. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని మనం టేస్ట్ చూసేద్దాం. మరి మీరు తినాలని ఉంటే ఈ వీడియో చూసి వెంటనే గుమ్మడికాయలు తెచ్చేసుకోండి, చేసి రెసిపీ ఎలాగుందో నాకు కామెంట్ చేయండి తప్పకుండా.
వేడి వేడి మన గుమ్మడికాయ శనగపప్పు కర్రీ రెడీ అయిపోయింది. మరి ఎంత మంచి రెసిపీని మిస్ అవ్వద్దు అంటే మీరు కూడా టేస్ట్ చేయాలి. టేస్ట్ చేయాలంటే మన ఛానల్కి వెళ్ళి వీడియో చూసి వెంటనే మన గుమ్మడికాయ తెచ్చేసుకొని చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా మన ఛానల్లో ఉండాలంటే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. నేను మీకు ఏమేమి రెసిపీ కావాలనో కామెంట్ చేయండి. ఇలాంటివన్నీ హెల్తీ రెసిపీస్ అన్నీ చేసి చూపిస్తూ ఉంటాను. చేసేయండి, హెల్తీగా ఉండండి. ఇలాంటి హెల్తీ రెసిపీస్ తినండి. బయట ఫుడ్ వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. మన ఇంట్లోనే మంచి హెల్తీ రెసిపీస్ పిల్లలకు కూడా అలవాటు చేయండి. ఇలాంటివన్నీ మన పాతకాలంలో అమ్మమ్మలు నానమ్మలు చేసిన రెసిపీస్ అండి ఇవన్నీ. మనము మళ్ళీ ఇలా ట్రై చేస్తూ ఉంటే కొత్త ఫ్లేవర్ పిల్లలకు తినిపించినట్టు అవుతుంది. ఈ మధ్యకాలంలో పిల్లలు బయట ఫుడ్కి అలవాటు పెడుతున్నారు కదా, ఇలా చేసి ఇంట్లోనే మంచి మంచి ఫుడ్ అలవాటు చేయండి. హెల్తీగా ఉండండి. ఉంటానండి, బాయ్.